మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, చిన్న ప్రకటన. ఎందుకంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మరి అనకాపల్లి చిత్ మండలము అండ్ పడమాక అనేటటువంటి చిన్న గ్రామము. ఆ గ్రామం పేరు కూడా అర్థం కావటం లేదు. మరి 2వ తారీఖు సముద్ర వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులు, యవ్వనస్తుడు 26 ఇయర్స్ ఎర్రయ్య, మరి తన సహోదరుడితో కలిసి మరి వేటకు వెళ్ళి ఉన్నారు. ఒక పెద్ద చేప, 100 kgs ఉన్నటువంటి చేప మరి ఆ తాడుతో లాగుతూ ఉన్నప్పుడు ఆ బలమైనటువంటి చేప మరి ఆ యొక్క సహోదరుని మరి లోపలికి నీళ్ళలోకి లాగేసింది. మరి అట్లా తమ్ముడు ఆ అన్న ఆ ఎర్రయ్య అలా కొట్టుకొని వెళుతూ ఉంటే తమ్ముడు ఎంతో దుఃఖంతో ఏడుస్తూ చూస్తూ నిలబడాడు, కానీ ఏమీ చేయలేకపోయారు. మరి ఎంతో దుఃఖకరం. ఆ గ్రామం అంతా కూడా ఎంతో దుఃఖంలో ఉంది. పేదవారండి. మరి వారి కోసం ప్రార్థన చేయమని మరి ఎంతో మంది రిక్వెస్ట్ పెడుతున్నారు. కాబట్టి వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే ప్రభుత్వాలకి తెలిసేటట్లు కూడా షేర్ చేయండి అని మరి షార్ట్స్ పెడుతున్నారు. మరి వారి కోసం మనమందరం కూడా ప్రార్థన చేయాలి. ఇలా ఆయా రకాలైనటువంటి మరి వ్యాపారాల మీద కావచ్చు, లేదా వేటకి వెళ్ళే మత్స్యకారులు కావచ్చు, ఆయా రకాల దూర ప్రాంతాలకి ఎంతో మంది మరి ఉద్యోగరీత్యా వెళుతున్న బిడ్డలు కావచ్చు, పనులనిత్యా వెళ్తూ ఉన్న వారు కావచ్చు, దేశ దేశాలు దాటి వెళుతున్నారు. మరి వీరందరిని బట్టి మనం ప్రార్థన చేయాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదండి. ఎందుకంటే పొట్టకూటి కోసం వారు ఆయా పనులు చేస్తూ, కరెంటు పని చేస్తూ బలైపోతున్న బిడ్డలు కావచ్చు, రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉన్న బిడ్డలు క్షేమంగా తిరిగి గృహాలకు రావాలని మనమందరం కూడా ప్రార్థన చేయాలి. అందు నిమిత్తము దేవుడు నాకు ప్రేరణతోటి మరి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం కూడా చూద్దాం. ఈ విషయం తెలిసిన వారందరూ కూడా వారికి ఏదైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఆ ప్రభుత్వాలకి తెలిసేటట్లు కూడా మరి ఈ మెసేజ్ ని మీరు షేర్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 91వ అధ్యాయము 7వ వచనంలో చివరి లైన్ చూద్దాము. చూడండి. ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ అపాయము నీ యొద్దకు రాదు. ఎప్పుడు ఫస్ట్ వచనం చూసినట్లయితే, మొదటి వచనాన్ని చూసినట్లయితే, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే మనకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. కాబట్టి ఆయన్ని నమ్ముకున్నటువంటి, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి నీ జీవితంలో ఏ అపాయము రాదు. ఇది నమ్ముదాం. ఇది దేవుడు ఈ రోజు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము. నువ్వు ఏ పని పాటలో ఉన్న, పొలంలో పనిచేస్తున్న, పొలంలో పనిచేసేవారు ఆ విష సర్పాలను బట్టి ఎంతో భయపడుతూ ఉంటారు. మరి రైతులు ఆయా రకాలైనటువంటి పనులు చేస్తున్నప్పుడు చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మరి వేటకు వెళ్ళేవారు, రకరకాల జీవనోపాధి చేస్తున్న ప్రతి ఒక్కరికి క్షేమం ఉండాలని, వారు సురక్షితముగా వారి పనిపాట్లు ముగించుకొని గృహాలకు వచ్చు వరకు కూడా దైవ కాపుదల ఉండాలని ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము.
దేవుణ్ణి ఆశ్రయించినటువంటి నీకు ఏ అపాయము రాదు. ఆయనే నీ కోట, నీ కొండ, నీ ఆశ్రయ దుర్గము. సర్వశక్తుని నీడన విశ్రమించినటువంటి నీ జీవితంలో ఏ అపాయము రాదు. కాబట్టి ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ప్రత్యేకంగా సహోదరుడు ఎర్రయ్య గారి కోసం కూడా ప్రార్థన చేయండి. మరి వారి కుటుంబము ఎంతో దుఃఖములో ఉన్నది. ఆ యొక్క యవ్వన బిడ్డ తన మరి కుటుంబాన్ని బట్టి మనం అందరం కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా సహోదరుడు యవ్వనస్తుడు ప్రభువా, మరి తండ్రి మా చేపల వేటకు వెళ్ళి తండ్రి అయ్యా నాయన అనుకోని ప్రమాదంలో నాయన మరణించి ఉన్నాడు తండ్రి. ఆ కుటుంబానికి ఆదరణ కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా తండ్రి అయ్యా పేద కుటుంబం ప్రభువా, ఆ కుటుంబాన్ని నాయన మీ ఆదరణ కలుగ చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇలా ఆయా రకాల జీవనోపాధులకు వెళుతున్నటువంటి బిడ్డలందరినీ మీరు దీవించి అయా క్షేమంగా వారి గృహాలకి చేర్చమని ప్రార్థిస్తున్నాం. వారి పనిపాట్లలో తోడుగా ఉండండి. ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, ఆయా రకరకాల పనుల మీద వెళుతున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అత్యంత ముఖ్యంగా ఆయా రకాల ఆయా మరణాలు తండ్రి, భయంకరమైనటువంటి మరణాలు, సోషల్ మీడియా ఎఫెక్ట్ని బట్టి ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు, రకరకాలైనటువంటి అపాయాల చేత మరణిస్తున్న బిడ్డల్ని నాయన ఆయా కుటుంబాలు ఎంతో దుఃఖంలో వేదనలో ఉన్నాయి. అటు కుటుంబాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు నా తండ్రి అయ్యా ఎవరైతే ఆహారం లేక ఇబ్బంది పడుతున్నారో అటు బిడ్డలను కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. స్కూల్స్ ఓపెన్ అయినాయి ప్రభా, అయా స్కూల్ ఫీజెస్, బుక్స్, రకరకాల అవసరాలు ఉంటాయి తండ్రి. ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకొని సహాయము దయచేయమని, మారు మనసు రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. అన్ని విధాల సంఘస్థుల్ని, సేవకుల్ని మీ జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అత్యంత ముఖ్యంగా ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఆ ఫాస్టింగ్ ప్రేయర్స్లో మా స్థానిక సంఘంలో 21 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఆయనకి సంబంధించినటువంటి మెసేజ్ అన్నిటిని కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఫాలోఅప్ చేయండి. అనేక మందికి ఆదరణ కలిగించేటటువంటి చక్కని ఫాస్టింగ్లో దేవుడు ఎంత ధైర్యాన్ని, ఎంత ప్రోత్సాహాన్ని కలిగించేటటువంటి వర్డ్స్ రిలీజ్ అవుతున్నాయి అంటే దేవుడు సూటిగా నేరుగా సంఘంతో మాట్లాడుతున్నారు. అవే సేమ్ మీకు అందించాలని ఆతురతతోటి మరి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఫాలోఅప్ చేసి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.